అధికారులకు మొరపెట్టుకున్న భూ సమస్య పరిష్కారం కావడం లేదని ఓ వ్యక్తి మెదక్ కలెక్టరేట్ భవనం ఎక్కి ఆత్మహత్యకు యత్నించాడు. హవేలీ ఘన్పూర్ మండలం శన్మపూర్ గ్రామానికి చెందిన సురేందర్ అనే వ్యక్తి తన భూమి ధరణిలో చూపించడం లేదని ఎనిమిది సంవత్సరాలుగా కలెక్టరేట్ చుట్టూ తిరుగుతున్న అధికారులు పట్టించుకోకపోవడంతో ఆవేదన చెందాడు. తన సమస్య పరిష్కారం కావడం లేదనే ఆవేదనతో భవనంపై నుంచి దూకేందుకు యత్నించాడు. ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారమయ్యేలా చూస్తామని పలువురు నచ్చజెప్పడంతో కిందకు దిగాడు. ఆ తర్వాత అదనపు కలెక్టర్ నగేష్ అతనితో మాట్లాడి సమస్య పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ధరణిలో కొంచెం నా పేరు మిస్టేక్ పడ్డది. మా నాన్నగారి పేరు మీద నా ఆధార్ కార్డు పడి మాకు భూమి అనేది ధరణిలో అసలు చూపిస్తూనే లేదు. రైతు బంధు వస్తలేదు, మోడీ ఆ పైసలు వస్తలేదు, ఏది వస్తలేదు. ఆన్లైన్ లో వన్ బి తీసినా కానీ రావడం లేదు. కలెక్టర్ సార్ తో మాట్లాడితే ఎంఆర్ఓ మేడం తో మాట్లాడిస్తాను. ఎంఆర్ఓ మేడం దగ్గరికి ఇంతకు ముందు పోతే ఏమన్నా తెలుసా, మాకు సంబంధమే లేదు, నేను నిన్ననే మొన్ననే వచ్చిన, అంతకుముందు వచ్చిన వాళ్ళు ఏం చేసిర్రు, ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఈ డిఆర్ఓ సార్ వాడేసి నీ ఇష్టం ఏమన్నా చేసుకోకపోతే వస్తే చావు, బతికే బతుకు అని చెప్పాను. అని చెప్పి దూకదామని పోయినా. చదువుకుందామన్నా కానీ నాకు దృష్టి కూడా దీని మీద అసలు ఉంటలేదు.